నడుము మీద చేయిబెట్టి ప్రార్థన చేసి, బలహీనపరచు దయ్యమా, బలహీనపరచు కట్టల నుంచి నిన్ను విడిపిస్తున్నాను. Thank you master, thank you Lord God, hallelujah. వెంటనే పెట్ట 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 పెట్టమని ఆ నడుమును కట్టినటువంటి ఆ తాళ్ళు తెగిపోయి ఆమె తిన్నగా నిలబడింది. ఆమెను ముందు చూస్తే ఎలా ఉందో తెలుసా? 60 ఏళ్ల వయసు కలిగిన మనిషిలాగా ఉండింది. యేసు ప్రభు అడుగుతున్నాడు, ఏమ్మా నీ వయసు ఎంత? అయ్యా నాకు ఇది 36వ ఏడయ్యా. ఎన్నాళ్ళ నుంచి నీ జబ్బు నీకు? సాతాను ఎన్నాళ్ళ నుంచి కట్టేశాడు నిన్ను ఇలాగా? అయ్యా.